పంచనదులు ప్రవహించే నేల, దేశానికి అన్నపూర్ణగా చెప్పుకునే పంజాబ్లో రాజకీయ పోరు ఉత్కంఠగా సాగుతోంది. నిన్న మొన్నటిదాకా కూటమిగా కలిసున్న పార్టీలు ఎన్నికలొచ్చేసరికి ఎవరిదారు వారు చూసుకోవడంతో పంజాబ్లో బహుముఖ పోరు నెలకొంది. పొత్తుల ఊసే లేకుండా పంజాబ్లో జరుగుతున్న లోక్సభ ఎన్నికలపై ఇవాల్టి STATE SCAN.
పోరాటాల పురిటిగడ్డగా పేరొందిన పంజాబ్లో ఎన్నికల పోరు ఎప్పుడూ ఉత్కంఠగానే సాగుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో తొంభై ఒక్క స్థానాలు గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఆమ్ ఆద్మీ పార్టీ లోక్సభ ఎన్నికల్లోనూ సత్తా చాటేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది. జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో భాగస్వాములైన ఆప్, కాంగ్రెస్ పంజాబ్లో మాత్రం విడిగా పోటీ చేస్తూ పరస్పరం తలపడుతుండడం విశేషం. రైతు ఉద్యమం నేపథ్యంలో బీజేపీతో అకాలీదళ్ విడిపోవడంతో పంజాబ్లో ఈసారి పార్టీలన్నీ ఒంటరిగా పోటీ చేస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికల్లో ఏడవ దశ చివరి విడతలో జూన్ ఒకటిన మొత్తం ఎనిమిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్నికలు నిర్వహించనుంది ఎలక్షన్ కమిషన్. పంజాబ్లో అన్ని లోక్సభ స్థానాలకు ఈ దశలో ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తోంది కేంద్ర ఎన్నికల సంఘం. పంజాబ్లో మొత్తం పదమూడు లోక్సభ స్థానాలు ఉండగా ఎన్నికల నోటిఫికేషన్ ఈ నెల ఏడున విడుదలైంది. మొత్తం మూడు వందల ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. వీరిలో ఐదు ప్రధాన పార్టీల నుంచి అరవై ఐదు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఈ అరవై ఐదు మంది అభ్యర్థుల్లో ఆరుగురు మహిళలుండగా కాంగ్రెస్ నుంచి ఇద్దరు, బీజేపీ నుంచి ముగ్గురు, శిరోమణి అకాలీదళ్ నుంచి ఒకరు పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం ఆ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఆప్ లోక్సభ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని ప్రయత్నిస్తోంది. ఇక రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఆప్ కేవలం ఒక సీటు మాత్రమే గెలిచింది. కానీ ఈసారి అన్ని స్థానాలు కైవసం చేసుకోవాలని చూస్తోంది. గత లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు సాధించిన కాంగ్రెస్ ఈసారి కూడా పట్టు కొనసాగించాలని చూస్తోంది. ఇక బీజేపీ, శిరోమణి అకాలీదళ్, సీసీఎం పార్టీలు ఎలాగైనా పంజాబ్లో పాగా వేయాలని భావిస్తున్నాయి. పంజాబ్లోని పదమూడు లోక్సభ నియోజకవర్గాల్లో కీలక సీట్లైన అమృత్సర్, లుధియానా, జలంధర్, పాటియాలా, బఠిండా నియోజకవర్గాల్లో పోటీ ఆసక్తికరంగా మారింది. బఠిండా నుంచి శిరోమణి అకాలీదళ్ నుంచి హర్సిమ్రత్ కౌర్, ఆప్ నుంచి గుర్మిత్ సింగ్ ఖుదియా, అమృత్సర్లో కాంగ్రెస్ నుంచి గుర్జిత్ సింగ్, శిరోమణి అకాలీదళ్ నుంచి అనిల్ జోషిల మధ్య ప్రధానంగా పోటీ నెలకొంది. లూధియానా నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి అశోక్ ప్రసార్ పప్పి, కాంగ్రెస్ నుంచి అమరీందర్ సింగ్, శిరోమణి అకాలీదళ్ నుంచి రంజిత్ సింగ్, బీజేపీ నుంచి రణ్నీత్ సింగ్ పోటీ చేస్తున్నారు. ఇక జలంధర్ నుంచి బీజేపీ నుంచి సుశీల్ కుమార్ రింకు, కాంగ్రెస్ నుంచి చరణ్జీత్ సింగ్, ఆప్ నుంచి పవన్ కుమార్ టీను, శిరోమణి అకాలీదళ్ నుంచి మోయిందర్ సింగ్ పోటీ చేస్తున్నారు. పాటియాలా నుంచి బీజేపీ నుంచి ప్రణీత్ కౌర్, కాంగ్రెస్ నుంచి డాక్టర్ ధర్మీర్ గాంధీ, శిరోమణి అకాలీదళ్ నుంచి ఎన్కే శర్మ, ఆప్ నుంచి బల్బీర్ సింగ్ పోటీ చేస్తున్నారు.
ఇక ఆ రాష్ట్రంలో అత్యధిక స్థానాలు గెలవడంపై అన్ని పార్టీలు ధీమాగా ఉన్నాయి. రైతు పోరాటాలకు మద్దతివ్వడం తమకు కలిసొస్తుందని కాంగ్రెస్ బలంగా నమ్ముతోంది. ఇక రాష్ట్రంలో అధికారంలో ఉండడం, పంజాబ్లో చేసిన అభివృద్ధి లోక్సభ ఎన్నికల్లో తమను గెలిపిస్తాయని ఆప్ విశ్వసిస్తోంది. ఇక ఎలాగైనా పంజాబ్లో పాగా వేయాలని భావిస్తోన్న బీజేపీ ఆప్ నేతలపై అవినీతి ఆరోపణల్ని ప్రధానాస్త్రంగా మలచుకుంది. మరోవైపు మోదీ చరిష్మాను బీజేపీ నమ్ముకుంటోంది. ఇక స్థానిక పార్టీగా శిరోమణి అకాలీదళ్ సైతం సత్తా చాటేందుకు పంజాబ్ కోసం ఏకంగా ప్రత్యేక మేనిఫెస్టోనే విడుదల చేసింది. పంటకు కనీస మద్దతు ధర, ఎంఎస్పీకి చట్టబద్ధత, అగ్నివీర్ రద్దు వంటి అంశాలను మేనిఫెస్టోలో చేర్చింది. ఇలా అన్ని పార్టీలు గెలుపుపై ఆశలు పెట్టుకున్న పంజాబ్ ఓటర్లు మాత్రం ఎవరికి మద్దతు పలుకుతారనేది ఉత్కంఠగా మారింది. ఈ సస్పెన్స్ కు తెరపడాలంటే ఎన్నికల ఫలితాలు వెలువడేదాకా ఆగాల్సిందే.